SAGUBEYAMU పాయసం చేస్తున్నాను. ఇది ఏంటంటే మనము కొద్దిగా పాలు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అది మరిగిన తర్వాత సగ్గుబియ్యం నానబెట్టుకొని వేస్తే వేగం అయిపోద్ది. సగ్గుబియ్యం వేసాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అరటిపిండి ఉంటుంది కదా, అరటిపిండి కలిపేసేస్తే మనకి ఈ సమ్మర్లో మనకి చలవ చేస్తుంది, అలాగే మనకి టేస్టీగా ఉంటుంది, అలాగే సమ్మర్లో మనకి చలవ కూడా బాగా చేస్తుంది. అది అరటిపిండి కొద్దిగా కలిపేసి వాటర్లో కలిపేసి వేసాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే జీడిపప్పు కిస్మిస్ వేసాను. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ముందే జీడిపప్పును కిస్మిస్ వేసాను. నెయ్యి వేసుకొని కలిపిన తర్వాత ఇది అయిపోయింది ఆల్రెడీ. ఇంకా దించేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ ఇది నెయ్యి అన్నీ వేసేసుకున్నాం కదా, అయిపోయిన తర్వాత ఇది ఏంటంటే మనము ఇవి సబ్జా గింజలు నానబెట్టుకొని ఉంచుకోవాలి. అవి మనము ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోద్ది. 2-3 స్పూన్స్ వేసుకుంటే మనకి సరిపోద్ది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ ఎండ ఈ సమ్మర్లోనే మనం ఇలాంటివి తీసుకుంటే మనకి చలవ చేస్తుంది, వేడి చేయకుండా మన బాడీకి. ఇలాంటివి అప్పుడప్పుడు మనము 1 వీక్కి ఒకసారైనా లేకపోతే 15 డేస్కి ఒకసారైనా ఇలాంటివి మనం తీసుకుంటే మన బాడీకి హెల్దీ, అలాగే చలవ చేస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం కొద్దిగా బెల్లం వేసుకొని దించే ముందు సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Okay, thank you.
చెప్పండి.
పాయసం ఇది మనం సమ్మర్లో ఇలా తీసుకుంటే మనకి చాలా హెల్దీ అన్నమాట.
వీళ్ళు వచ్చారా? మన వాళ్ళు రాలేదు ఎవరు? మన వాళ్ళు రాలేదు ఎవరునా? ఓకే ఓకే, సరే. కాల్.
ఇంకా 4 మెంబర్స్కి వస్తుంది ఇలాగ.
సరే సరే సరే.
ఇది మనం చేసుకుంటే ఇలాగా ఎక్కువ చేసుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, కొద్దిగా చేసుకుంటే 4 మెంబర్స్కి సరిపోద్ది ఇది.